అందరికీ నమస్కారం. ఎపిక్ స్టోరీ లైన్స్కు స్వాగతం. శ్రీమద్ భాగవతం ఆధారంగా ఉన్న తెలుగులోని అనేక కథలలో గజేంద్ర మోక్షం కథ కూడా ఒకటి. గజేంద్ర మోక్షం కథ గజేంద్రుడు అనే ఏనుగు మొసలి బారిన పడి విష్ణువును ప్రార్థించగా విష్ణుమూర్తి వచ్చి ఆ గజేంద్రుణ్ణి రక్షించిన కథ. ఇది భగవంతుని దయ, భక్తుల పట్ల ఆయనకున్న ప్రేమను తెలియజేస్తుంది. ఈరోజు మనం ఆ కథనే చెప్పుకుందాం. క్షీరసాగరం మధ్యలో త్రికూటం అనే పర్వతం ఉంది. ఆ పర్వతానికి మూడు శిఖరాలు ఉన్నాయి. ఒక శిఖరం బంగారంతో, ఇంకో శిఖరం వెండితో, మరొకటి ఇనుముతో అలరారుతూ ఉండేది. ఆ పర్వతం మీద ఉన్న అడవులలో అడవి దున్నలు, ఖడ్గమృగాలు, ఎలుగుబంట్లు మొదలైన క్రూరమృగాలతో పాటు ఏనుగులు కూడా ఉండేవి. ఆ ఏనుగులు గుంపులు గుంపులుగా తిరుగుతూ ఉంటే ఆ ప్రదేశంలో అంధకారం అలుముకునేది. ఒకరోజు ఆ గుంపులు ఆహారం గ్రహించి దాహబాధతో తిరుగుతూ సరోవరానికి చేరుతూ ఉన్నప్పుడు ఒక ఏనుగుల గుంపు చీలిపోయింది. అందులోని ఆడ ఏనుగులు గజరాజును అనుసరించి ఇంకో సరోవరాన్ని చేరుకున్నాయి. అలా ఆ ఏనుగులు చేరుకున్న సరోవరం అతి విశాలమైనది. ఆ సరోవరం నిండా వికసించిన కలువలు, తామరలు, ఇంకెన్నో జలచరాలు నివసిస్తూ ఉన్నాయి. ఆడ ఏనుగులు దాహార్తిని తీర్చుకొని జలక్రీడలు జరిపి బయటకు వచ్చిన తర్వాత గజరాజు కూడా సరోవరంలోకి ప్రవేశించి నీళ్లు త్రాగి తొండం నిండా నీరు నింపి గగనవీధికి చిమ్ముతూ ఆడుకున్నాడు. అలా నీరు చిమ్మగా చేపలన్నీ వెళ్ళి మీనరాశిలోకి, ఎండ్రకాయలు కర్కాటక రాశిలోకి పడిపోయాయి. అలా ఆ గజరాజు జలక్రీడ జరుపుతూ ఉన్న సమయంలో ఆ చెరువులో ఉన్న ఒక మొసలి గజరాజు కాలును పట్టుకుంది. పట్టు విడిపించుకొని తొండంతో దెబ్బతీయాలని ఆ ఏనుగు చూసింది. కానీ మకరిని వదిలించుకోవడం కరికి సాధ్యపడలేదు. చాలాసేపు మకరితో పోరాడడంతో గజరాజు బలం సన్నగిల్లింది. జలమే తన నివాస స్థానం అవడం వలన మకరి బలం అంతకంతకు పెరుగుతూ ఉండడంతో గజరాజును నీరసం ఆవహించింది. మొసలితో పోరు సాగించలేక దీనావస్థలో పడిన గజరాజు మకరిని గెలవడం తన వల్ల కాదని నిశ్చయించుకొని తనను రక్షించమంటూ సర్వేశ్వరుడైన ఆ నారాయణుడిని వేడుకున్నాడు.
నీవు తప్ప నన్ను రక్షించేవారు ఎవరూ లేరు. నా తప్పులన్నీ మన్నించు అని శరణు వేడాడు. వైకుంఠం నుండి పరమాత్మ తనను తాను మరిచిపోయి రావాలని ప్రార్థించాడు. ఆ సమయంలో శ్రీ మహావిష్ణువు వైకుంఠపురంలో లక్ష్మీదేవితో కలిసి సరదాగా కబుర్లు చెబుతూ ఉన్నాడు. త్రికూట పర్వతంలో ఏనుగు ఆర్తితో చేసిన గీంకారం వినిపించింది. ఆపదలో ఉన్న ఏనుగు రక్షించమని కోరుతోందని గ్రహించిన విష్ణుమూర్తి ఒక్కసారిగా అక్కడి నుండి కదిలాడు. ఆ సమయంలో లక్ష్మీదేవి చీర కొంగు ఆయన చేతిలో ఉండిపోయింది. ఆ విషయం ఆమె చెబుతూ ఉన్నా పట్టించుకోకుండా విష్ణుమూర్తి వడివడిగా వెళుతున్నాడు. తమను ధరించవలసిందిగా శంఖచక్రాల ముందుకు వచ్చినా ఆయన పట్టించుకోలేదు. శ్రీహరి ఎక్కడకు బయలుదేరినా క్షణాలలో సిద్ధమయ్యే గరుత్మంతుడు కూడా స్వామి ముందుకు వచ్చి ఆగాడు. గరుడ వాహనం వైపు కూడా చూడకుండా స్వామి పరుగు పరుగున వెళుతున్నాడు. స్వామి చేతిలో తన చీర కొంగు ఉండడంతో ఆయనతో పాటు లక్ష్మీదేవి కూడా పరుగులాంటి నడకతో ఆయనను అనుసరించింది. ఆయన భక్తుడెవరో ఆపదలో ఉండి ఉండవచ్చని, అందువల్లనే ఆయన అంత తొందరపడుతున్నాడనే విషయం లక్ష్మీదేవికి అర్థమైంది. శంఖచక్రాలు రెండు ముఖముఖాలు చూసుకున్నాయి. ఎప్పుడు ఎక్కడికి వెళుతున్నా తమను ధరించి బయలుదేరే స్వామి అప్పుడు మాత్రం తమ వైపు చూడకుండా వెళ్ళిపోతూ ఉండడం వాళ్లకు ఆశ్చర్యాన్ని కలిగించింది. విష్ణుమూర్తిని లక్ష్మీదేవి అనుసరిస్తూ ఉండడం చూసిన శంఖచక్రాలు తాము కూడా స్వామి వెనుకనే బయలుదేరాయి. ఇక స్వామి తన ధ్యాసలో లేడన్న విషయాన్ని గరుత్మంతుడు గమనించాడు. అందువల్లే ఆయన తనను పట్టించుకోకుండా వెళుతున్నాడని భావించి ఆయన కూడా స్వామిని అనుసరించాడు. విష్ణుమూర్తి తన పట్టు వస్త్రాలను కూడా సరిచేసుకోకుండా శంఖచక్రాలు లేకుండా కంగారుగా వెళుతుండడం చూసిన ఇంద్రాది దేవతలంతా ఆశ్చర్యపోయారు. తాము భక్తి శ్రద్ధలతో నమస్కరించినా పట్టించుకోకుండా వెళుతున్న స్వామిని ఆశ్చర్యంగా చూశారు. ఏం జరగబోతుందో అర్థం కాక వాళ్ళంతా అయోమయానికి గురయ్యారు. త్రికూట పర్వతం సమీపంలోని సరోవరంలో మొసలి కారణంగా ప్రమాదంలో ఉన్న ఏనుగును స్వామి చూశాడు. ఆయన ఆంతర్యం అర్థం కాగానే సుదర్శనుడు వచ్చి ఆయన చేతిని అలంకరించాడు. అంతే, సుదర్శన చక్రంతో శ్రీ మహావిష్ణువు ఆ మొసలి శిరస్సును ఖండించాడు. దాని తల మొండెం వేరే సరస్సులో పడిపోయాయి. అప్పుడు ఆ మొసలిలో నుంచి ఒక దివ్యజ్యోతి బయటకు వచ్చి గంధర్వుడిగా నిజరూపాన్ని పొందింది. గంధర్వుడు మొసలిగా జన్మించడానికి ఒక బలమైన కారణం ఉంది. ఉహు అనే ఒక గంధర్వుడు మహా అందగాడు. ఎప్పుడు చూసినా ఆయన అప్సరసలతో కలిసి శృంగార విలాసాలతో తేలిపోతూ ఉండేవాడు. అలా ఒకసారి ఆయన ఒక నదిలో అప్సరసలతో కలిసి స్నానం చేస్తున్నాడు. అదే సమయంలో దేవల మహర్షి అక్కడికి వచ్చాడు. నదికి ఆయన స్నానానికి రావడం ఆ గంధర్వుడు చూశాడు. ఆ మహర్షిని ఆట పట్టిస్తూ అప్సరసలను వినోదాన్ని కలిగించాలని, అలా తన గొప్పతనాన్ని చాటుకోవాలని అనుకున్నాడు. స్నానానికి వచ్చిన దేవల మహర్షిని అనేక విధాలుగా అవమానిస్తూ ఆనందాన్ని పొందాడు. ఆయన మాటలు, ధోరణి చూసి ఆ అప్సరసలు కూడా సంతోషించారు. వాళ్ళు అదే పనిగా నవ్వుతూ ఉండడంతో అతడు మరింతగా రెచ్చిపోయాడు. జరుగుతున్నదంతా చూస్తూ దేవల మహర్షి తన పని తాను చేసుకుపోతున్నాడు. ఆయన మౌనం కూడా గంధర్వుడు మితిమీరడానికి కారణమయ్యింది. ఎన్ని రకాలుగా ఎద్దేవా చేసినా ఆ మహర్షి మౌనంగా ఉండడంతో అప్సరసలను మరింత నవ్వించాలనే అత్యుత్సాహానికి పోయాడు. నీటి అడుగు నుంచి వెళ్ళి ఆ మహర్షి రెండు కాళ్ళను పట్టుకొని లాగేశాడు. దాంతో ఆ మహర్షి నీళ్ళల్లో పడిపోయాడు. గంధర్వుడు చేసిన పనికి ఆగ్రహించిన ఆయన నీటి అడుగు నుంచి వచ్చి తన కాళ్ళను పట్టుకొని లాగిన కారణంగా మొసలివై జన్మించమని శపించాడు. దేవల మహర్షి శాపానికి గంధర్వుడు, అప్సరసలు భయపడిపోయారు. తొందరపాటుతనంతో తాను చేసిన పనికి తనను క్షమించమని ఆ గంధర్వుడు మహర్షిని వేడుకున్నాడు. అత్యుత్సాహంతో అవమానపరిచినందుకు పెద్ద మనసుతో మన్నించమని ప్రార్థించాడు. తన శాపాన్ని తాను తిరిగి తీసుకోలేనని, శ్రీ మహావిష్ణువు సుదర్శన చక్రం చేత మొసలి రూపం నుంచి విముక్తి కలుగుతుందని చెప్పాడు. అలా మొసలి రూపాన్ని పొందిన గంధర్వుడు శ్రీహరి చేతిలో మరణించి శాప విముక్తుడై తన లోకానికి వెళ్ళిపోయాడు. ఇక గాయపడిన గాలితో ఒడ్డుకు వచ్చిన ఏనుగు తొండం పైకెత్తి స్వామివారికి కృతజ్ఞతాపూర్వకంగా నమస్కరించింది. స్వామి ఆ ఏనుగుకు మోక్షాన్ని ప్రసాదించాడు. ఏనుగులోని దివ్యజ్యోతి స్వామివారిలో ఐక్యమయ్యింది. అయితే ఒక ఏనుగు తన ఆపద కాలంలో దైవాన్ని స్మరించడం, ఆ తరువాత మోక్షాన్ని పొందడం వెనుక ఒక గాథ ఉంది. పూర్వజన్మలో ఇంద్రద్యుమ్నుడు మహారాజు ఈ ఏనుగు. ఇంద్రద్యుమ్నుడు శ్రీ మహావిష్ణువు భక్తుడు. ఎల్లప్పుడూ ఆ స్వామి నామాన్నే స్మరిస్తూ ఉండేవాడు. ఇక పరిపాలనా సంబంధమైన విషయాలను చూసుకున్న తర్వాత మిగతా సమయాన్ని ఆశ్రమ వాతావరణంలో స్వామి ధ్యానానికి కేటాయించేవాడు. ఆ సమయంలో ఆయనకు ఎవరు అంతరాయం కలిగించేవారు కాదు. ఒకసారి ఆయన ధ్యానంలో ఉండగా అక్కడికి అగస్త్య మహర్షి వెళ్ళాడు.
ఆ మహారాజు కోసం ఆయన చాలాసేపు నిరీక్షించాడు. ఎంతసేపటికి ఆ రాజు రాకపోవడంతో తాను కావాలని అహంకారంతో అలా చేస్తున్నాడని మహర్షి భావించాడు. ఆగ్రహావేశాలకు లోనైన అగస్త్యుడు అజ్ఞానంతో తనను అవమానపరిచిన కారణంగా ఆ రాజు ఏనుగై జన్మించమని శపించాడు. అలా మహాభక్తుడైన ఇంద్రద్యుమ్నుడు ఏనుగులా జన్మించాడు. అడవులలో తిరుగుతూ తన జీవితాన్ని కొనసాగించాడు. చివరికి మొసలి చేతికి చిక్కాడు. క్రితం జన్మలో ఆయన శ్రీహరి భక్తుడు కావడంతో ఆపద సమయంలో భగవంతుడిని స్మరించాలనే జ్ఞానం కలిగింది. ఆ కారణంగానే శ్రీ మహావిష్ణువును రప్పించగలిగాడు. పూర్వజన్మలో తాను చేసుకున్న పుణ్య విశేషం వలన ముక్తిని పొందాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ.